హలో అండి, నమస్తే, welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు సూపర్ సాఫ్ట్గా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సింపుల్గా ఇడ్లీ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బండి మీద స్టైల్, హోటల్ స్టైల్ కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది ఇంకా సాఫ్ట్గా వస్తుంది. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాము. నేనైతే ఇక్కడ గ్లాస్ మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పొట్టు మినపప్పు తీసుకోవచ్చు. నేనైతే నార్మల్గా గుండు మినపప్పు దొరుకుతుంది కదా, అదే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మనము ఒకటేసారి అన్ని మెజర్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇందులో హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకోవాలి ఇంకొక బౌల్లో. అలానే ఇంకొక బౌల్లో 2 గ్లాసుల రవ్వ తీసుకోవాలి, ఇడ్లీ రవ్వ. ఫస్టే మెజర్ చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా గుర్తుకుంటుంది, అలానే ఇడ్లీలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని వన్ బై వన్ అన్నీ వాష్ చేసేసుకోవాలి. మినపప్పునైతే 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ పొట్టు మినపప్పు తీసుకుంటే మెంతులు వేరే నానబెట్టుకొని పొట్టు మినపప్పును మంచిగా వాష్ చేసుకొని ఆ పొట్టంతా పోయే వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు అటుకులు కూడా సేమ్ అలానే మంచిగా ఒక 2-3 సార్లు వాష్ చేసి ఆ తర్వాత మంచినీళ్ళు వేసి నానబెట్టి పెట్టుకోండి. అలానే ఇడ్లీ రవ్వను కూడా మంచిగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో కూడా డస్ట్ ఉంటుంది. చాలామంది ఇదైతే చేయరు, డైరెక్ట్గా ఇడ్లీ రవ్వ అయితే కలిపేస్తారు. అలా కాకుండా ఇడ్లీ రవ్వను కూడా మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక్కసారి వాష్ చేసుకోవాలి. దీన్ని ఏంటంటే 2-3 సార్లు వాష్ చేసుకోరాదు, ఒక్కసారి మాత్రమే వాష్ చేసుకోవాలి. ఈ పైన వాటర్ అనేది తేలుతుంది, సో ఆ వాటర్ అనేది తీసేసి ఇప్పుడు అన్నీ మంచి వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. దీన్ని మినిమం 6 to 8 hours అయితే నానబెట్టాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టేశాను. చూసారా, మనకు పప్పు మంచిగా నానిపోయింది. ఇలా పప్పు ముడితే విరగాలి, అంటే పలుకులాగా రావాలి. చూసారా, మంచిగా నానిపోయింది అని అర్థం దీనికి. అటుకులు కూడా మొత్తం మంచిగా నానిపోయాయి. ఇప్పుడు దీని అయితే నేనైతే మిక్సీ జార్లో ప్రిపేర్ చేస్తున్నాను. లేదు అనుకుంటే మీరు వెట్ గ్రైండర్లో వేసినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో ఇక్కడ పప్పు మాత్రం హాఫే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేటప్పుడు ఫుల్గా పప్పు అస్సలు వేయకూడదు, మనకు మంచిగా పప్పు అనేది మెదగదు. అలా కాకుండా హాఫ్ వేసుకొని హాఫ్ అటుకులు కూడా వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూసారా, పిండి ఎంత వైట్ కలర్ అయిపోయిందో, అంత సాఫ్ట్గా కూడా ఉండాలి. ఇదంతా ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిగతా పిండి కూడా సేమ్ ఇలానే పట్టేసుకోవాలి. ఇక్కడ మనం పిండి అనేది ఇలా గట్టిగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా లూజ్గా పట్టకూడదు. మనకు ఇడ్లీ అనేది అంత పర్ఫెక్ట్గా రావు. అలా కాకుండా కొన్ని వాటర్ వేసుకొని కొంచెం గట్టిగానే పట్టేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనము రవ్వ కూడా నానబెట్టాం కాబట్టి పర్ఫెక్ట్గా చూసుకొని వేసుకోవాలి వాటర్ అనేది. నాకైతే చిన్న టీ గ్లాస్ కన్నా హాఫ్ గ్లాసు పట్టాయి వాటర్ అయితే. ఇప్పుడు ఇక్కడ రవ్వ ఉంది కదా, రవ్వ నుంచి ఇలా వాటర్ అనేది తీసేసి ఆ తర్వాత మనం పట్టేసుకున్న మినపప్పులు అయితే వేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా వాటర్ అయితే స్టెయిన్ చేసుకోవాలి, అలానే వాటర్తో పాటు వేయొద్దు. మనకు రవ్వ కూడా మంచిగా నానిపోయింది ఇక్కడ. ఇక్కడ చూసారా, ఇలా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అన్ని తీసేసుకుంటూ రవ్వ అయితే వేసుకోవాలి. నాకు ఇక్కడ గిన్నె అనేది చిన్నగా అయిపోయింది. సో నేనైతే పెద్ద బౌల్లోకి అయితే దీన్ని అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. మనము ఎప్పుడైనా పిండి పెట్టేటప్పుడు పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి, అప్పుడే మనకు ఈజీగా ఉంటుంది కలపడానికి. అలానే పిండి పులిసినా కానీ బయటకు పొంగకుండా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. ఒకవేళ మీకు టైట్గా ఉంది పిండి అంటే ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకు పర్ఫెక్ట్గా అని ఉంది పిండి, సో నేనైతే వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు ఇందులో. చూసారా, ఇలా పిండి వేస్తే అలా పడిపోవాలి అలా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 6 to 8 hours అయితే సైడ్కి పెట్టేసేయాలి. మీరు ఒకవేళ ఈ పిండి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కావాలన్నా కానీ మీరు ఏం చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకొని నైట్ పట్టేసి నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పిండి అయితే మంచిగా పులిసింది. మనకు సమ్మర్లో అయితే తొందరగా పులుస్తుంది, ఒక 2 అవర్స్లో అయితే బాగా పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు వెదర్ నార్మల్గానే ఉంది, సో బాగా పులవలేదు, పిండి మాత్రం పర్ఫెక్ట్గా పులిసింది. చూసారా, ఇలా వేస్తే మనకు ఇడ్లీ షేప్లో రావాలి, అంత పర్ఫెక్ట్గా ఉండాలి పిండి మాత్రం. దీన్ని ఎక్కువ వేసి మొత్తం కలపకూడదు, అలా వేస్తే మనకు అందులో వచ్చిన ఎయిర్ బబుల్స్ అంతా పోతాయి. అలా కాకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనకు ఎంత అవసరం ఉందో పిండి అంత మాత్రమే తీసుకోవాలి, మిగతాదంతా సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు ఎంత అవసరమో అంత పిండిలో మాత్రమే 1 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఎక్కువ పిండిలో ఉప్పు ఎక్కువ వేసినా కానీ మనకేమవుతుందంటే పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. అలా కాకుండా ఇలా ఉప్పు వేయకముందే తీసి ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మనకు పిండి అనేది అస్సలే పులవదు. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ బ్యాటర్ అనేది కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఇడ్లీ పాత్రలు దొరుకుతాయి కదా, అందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఏదన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనెనే యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా రాసేసుకోవాలి. లేదు అంటే మీరు ఒక కాటన్ క్లాత్, కాటన్ కర్చీఫ్ కానీ కూడా వేసుకొని దానిపైన ఇడ్లీలు పెట్టేసుకోవచ్చు. ఇలా వేస్తే కూడా మనకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వీటిలో అయితే పిండి వేసేసుకోవాలి. మరీ ఫుల్గా పిండి కూడా వేసుకోవద్దు, కొంచెం వెల్తీగా ఉండాలి. అప్పుడే మనకు మంచిగా ఇడ్లీలు అనేది కొంచెం పొంగి వస్తాయి. అలా కాకుండా మీరు మొత్తం ఫస్టే వేస్తే ఇంకా ఎక్కువగా పొంగిపోతుంది. మనకు ఒక ప్లేట్ నుంచి ఇంకొక ప్లేట్కి అతుక్కపోతాయి ఇడ్లీలు అనేవి. అలా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇక్కడైతే నేనైతే 2 ప్లేట్లు చేస్తున్నాను. ఇలా స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం మనకు వాటర్ అనేది అక్కడ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ వాటర్లో అయితే ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకొని ఒక 10 to 15 minutes దీన్ని కుక్ చేసుకోవాలి. అయితే మీ ఫ్లేమ్ని బట్టి మీకు ఇడ్లీ అనేది కుక్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. మీకు ఒకవేళ ఫ్లేమ్ అనేది బాగా చిన్నగా వస్తుంటే ఒక 15 మినిట్స్ కుక్ చేయండి. లేదు మీడియంలో పెడితే మనకు ఒక 10 మినిట్స్లో ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ 10 మినిట్స్ పట్టింది. 10 మినిట్స్ తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇవి కొంచెం చల్లగా కావాలి. మరీ వేడి మీద తీస్తే మనకు ఇడ్లీ అనేది రౌండ్గా రావు. ఇలా ముట్టుకుంటే చూసారా అంటట్లేదు. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఇడ్లీ అనేది కుక్ అయిందని అర్థం. లేదంటే ఒక ఫోక్ కానీ స్పూన్ పెట్టి కొంచెం ప్రెస్ చేస్తే కూడా ఇడ్లీ ఉడికిందో లేదో కూడా తెలుస్తుంది.
మనకు.
ఒకవేళ మీకు ఇడ్లీ ఉడకకపోతే పిండి పిండిగా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు మనకు వేడి మీద కూడా రౌండ్గా రావాలంటే ఒక స్పూన్ని వాటర్లో కొంచెం ఇలా డిప్ చేసి ఆ తర్వాత ఇడ్లీలు తీసుకోండి. మీకు రౌండ్గా వస్తుంది. వేడి మీద కూడా చాలా బాగా వస్తాయి ఇలా తీయడం వల్ల. టేస్టే కాదు, అప్పుడప్పుడు చూడడానికి కూడా చాలా బాగుండాలి. అప్పుడే ఎవరైనా ఇంట్రెస్ట్గా తింటారు. చూసారా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా ఎలా వచ్చాయో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ ఇడ్లీకి నేనైతే పల్లి పచ్చడితోనైతే సర్వ్ చేసుకున్నాను. మీకు కావాలంటే పల్లి పచ్చడి రెసిపీ అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలానే అల్లం పచ్చడి కూడా మన ఛానల్లో రెసిపీ ఉంది, ఒకసారి కావాలంటే అది కూడా చెక్ చేయండి. చూసారా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.